హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ చేయబోయే కూర అంటే పెసరపప్పు కూర వండుతున్నానండి. పెసరపప్పు కూర ఏంటి అని అనుకోవచ్చు, చాలా బాగుంటుందండి. వాటికి కావాల్సింది చూపించాను చూడండి. పొద్దుటే లేచినప్పుడు ఈ గ్లాస్తో పప్పు తీసుకుని గ్లాస్ పప్పు నానబెట్టేసుకోవాలండి. ఇది ఇలా నానబెట్టుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా నానబెట్టేసుకోవాలి. అందులో కావాల్సిన ప్రాసెస్ అయితే ఉల్లిపాయ అండి, ఒక 4 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆయిల్. చిన్న ప్రాసెస్ అండి ఇది. పెద్ద కష్టపడి మనం నడుస్తూ అటు ఇటు నడుస్తూ వంట చేసేసుకోవచ్చండి. ఇది స్కూల్కి వెళ్ళి పిల్లలకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అంత ఈజీగా అయిపోద్దండి వంట అయితే. చాలా బాగుంటది కూడా, టేస్ట్ బాగుంటది. మీకు త్వర త్వరగా కూడా అయిపోద్దండి. కష్టపడక్కర్ లేకుండా నడుతూ నడుతూ చేసేయచ్చండి వంట అయితే. నేను వంటలోకి వెళ్తున్నాను, ఎలా చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. నడండి. గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నానండి. బండి పెట్టుకుంటున్నాను గ్యాస్ మీద. ఆయిల్ అయితే పోస్తున్నానండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇది పెసరపప్పు కదండి, కూర పడుతుందండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. నేను జీలకర్ర అయితే వేస్తున్నానండి. జీలకర్ర, జీలకర్ర కొద్దిగా అలా లైట్గా అయితే సరిపోద్దండి. అలాగే పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి ఇందులోకి ఇలా కోసుకోవాలండి. పెసరపప్పు కూరలోకి ఇలాగా చక్రాలా కోసుకోవాలండి. పచ్చిమిర్చి పొడిగ్గా చేరకూడదండి. అది అన్నంతో మనకి అలా ముద్దతో పాటు పచ్చిమిర్చి కూడా లోపలికి వెళ్ళిపోతుందండి. కారం అయితే అనిపిస్తుందండి. ఇలా చిన్నగా చక్రాల కింద కోసుకోవాలండి. అలాగే ఉల్లిపాయ వేస్తున్నానండి. కరివేపాకు అయితే వేస్తున్నానండి. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలండి. కొంచెం అన్ని కూరల్లో వేసుకున్నట్టు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. టేస్ట్ ఈ కూరకి పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్రనండి. పప్పుకి, పప్పు కూరకి. ఇంకా కొంచెం మగ్గాలండి. లైట్గా మగ్గింది, కొంచెం మగ్గాలండి. లైట్గా మగ్గితే సరిపోతుంది. చూస్తున్నానండి.
మగ్గిపోయిందండి ఉల్లిపాయ అంతానే ఎర్రగా మగ్గిపోయింది కదా. అలాగే పసుపు వేసుకుందామండి, చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ అండి పసుపు. ఒక అర స్పూన్ అండి కారం, ఒక అర స్పూను. ఉప్పు కూడా అర స్పూన్ అండి. కావాలంటే మళ్ళీ మనం చూసుకుని వేసుకోవచ్చండి ఉప్పు. పచ్చిమిర్చి ఉంది కదండి, అందుకే కారం కొద్దిగా వేసానండి నేను. అలాగే పెసరపప్పు వేసేస్తున్నాను చూడండి. ఇలా కలిపేసుకోవాలండి. ఇదిగో చూడండి, లోటా నీళ్ళు అయితే వేస్తున్నాను, సరిపోతాయండి. చిన్న లోటాతో తీసుకున్నాను. మన మధ్యలో ఒక చుట్టూ ఉప్పు చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నీళ్లు కూడా ఏం పడవండి. ఇంకా ఈ పప్పు అయితే మాత్రం అండి ఇలా పప్పు పప్పు కిందే ఉండాలండి, మెత్తగా పప్పులా ఉడకకూడదండి. ఇది బద్ద బద్దల కిందే ఉండాలి. మేము ముందైతే ఐలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఐలో పెట్టేసుకోవాలా, తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. సిమ్లో పెట్టుకోవాలన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి పప్పు అయితే చూడండి అలా వస్తుంది, దగ్గరికి వచ్చింది. ఇలాగా ఉప్పు చెక్ చేస్తున్నానండి నేను. తర్వాత మనం సిమ్లో పెట్టేసుకోవాలండి, ఐలో పెట్టుకోకూడదండి. ఇంకా ఉప్పు అయితే చెక్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు దాకా ఐలోనే ఉందండి ఇది. ఉప్పు కొద్దిగా పడుతుందండి, ఉప్పు వేస్తున్నాను. సరిపోద్దండి ఉప్పు కూడా. సరిపోయిందండి. సిమ్లో పెడుతున్నానండి నేను. ఇంక మళ్ళీ కలుపుకోకూడదండి ఈ పప్పుని. సిమ్లో అలా బద్ద బద్దలాగా ఉడకాలండి. ఇంకా మరి గట్టి పెట్టకూడదండి. ఇంకా సిమ్లో పెట్టేస్తున్నాను నేను.
పప్పు అయితే మూత తీసి చూస్తున్నానండి. చూడండి ఎలా వచ్చింది కర్రీ. ఎలా ఉండాలండి, అలా బద్ద బద్దలుగా ఉండాలి. చూసారా ఎలా ఉన్నదో, ఇది ఇలాగ బద్దలాగా ఉండాలండి. పప్పు కలుపుకోకూడదండి ఈ పప్పు అసలు. మనం తీసుకునేటప్పుడు అండి ఇగో ఇలా తీసుకుని ఇలా వేసుకోవాలండి. టేస్ట్ అంటే టేస్ట్ అండి, మరి అంత బాగుంటుందండి. ఒక సెట్టు అయిపోయిందండి కర్రీ. నేను అప్పడాలు అయితే వేపుకుంటున్నానండి పప్పులోకి. నేను చిప్స్లా నేను చిన్నగా ఇలాగా కట్ చేసుకుంటున్నానండి అప్పడాలని. ఇలా కట్ చేస్తున్నానండి చిన్న చిన్నగానే. ఆయిల్ వేస్తున్నానండి అప్పడాలు వేపుకోవటానికి. ఆయిల్ అయితే వేడెక్కిందండి. అప్పడాలు అయితే చిప్స్ అయితే వేపుతున్నాను నేను. చూడండి ఇలా చిన్నగా ఇరిచేసుకున్నాను కదా నేను. ఇదిగోండి ఇలా వస్తాయండి, చిప్స్ లాగా వస్తాయి వేపుకుంటేని. పప్పు అయితే వేసుకుంటున్నానండి నేను. అలాగే కొంచెం నిమ్మకాయ పచ్చడండి. అప్పడాలండి. టేస్ట్ అయితే చూస్తున్నానండి. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. చేసుకుని చూడండి మీరు ఒకసారి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. చూస్తున్నారండి, చూస్తున్నైతే చాలా బాగా చూస్తున్నారండి. మాకు సబ్స్క్రైబ్ కొంచెం తక్కువ ఉన్నాయండి.